గీర్వాణ సంసేవితాయ నమః. ఇన్ని లక్షణాలు ఉన్నాయి గనుకనే గీర్వాణులు దేవతలందరూ వెళ్ళి నువ్వే నాయకుడు అన్నారు. ఆయన సేవించారు కనుక గీర్వాణ సంసేవితాయ నమః. ఈ దేవతలతో కలిసి కలిసి పని చేయవలసిన అవసరం ఆయనకు లేదు. ఆయన స్వతసిద్ధంగా గుణాతీతాయ నమః, గుణాతీతుడండి ఇది చెప్తున్నారు. గుణములకు అతీతుడైన వాడే, కానీ లోకరక్షణ కోసం ఇన్ని పనులు చేస్తున్నాడు. అందుకే ఆయన గుణాశ్రయాయ నమః, గుణ అతీతుడు ఆయనే, గుణాలను ఆశ్రయించిన వాడైన. మాటి మాటికి పరబ్రహ్మ స్ఫురణ వదలకూడదు దేవతోపాసనలో. అంటే దేవసేనాని, గొప్ప పరిపాలకుడు, అందగాడు, ఈ భావంలో మనం కొన్ని నామాలు అలా నడుపుతూ ఉంటాడు. మీరు వాటితో తాదాత్మ్యం చెందుతూ ఆహా ఎంత గొప్పవాడు అంటే వెంటనే ఆయన అసలు రంగు బయటపెడతాడు. అసలు రంగు ఏమిటి? గుణాతీతుడు, గుణములకు అతీతుడైన బ్రహ్మము. కానీ జగత్తు నడపడం కోసం ఆయన గుణాల్లో ప్రవేశిస్తేనే గుణాలకు చైతన్యం వస్తుంది. అప్పుడు గుణాలతో ప్రపంచం నడుస్తుంది. గుణాలను చైతన్యవంతం చేసేవాడే తప్ప ఆయన గుణాలు లేవు గనక గుణాతీతాయ నమః, గుణాశ్రయాయ నమః. మొత్తానికి గతిప్రదాయ నమః. గొప్ప మాట అండి. సద్గతులు ఇస్తాడు. గతిప్రద అంటే సద్గతులు. ఇంకా చెప్పండి, గతిప్రద అంటే ఎవడి కర్మకి ఏది గతియో దానినిచ్చువాడు, కర్మఫలప్రదాత. పాపాత్ములకి పాపగతి, పుణ్యాత్ములకి పుణ్యగతి. ఆ పుణ్యమే గతిస్తుంది, పాపమే గతిస్తుంది, కానీ మధ్యలో ఈయనవాడేంటంటే కాదుట. నీ కర్మని కనిపెట్టుకుని దానికి తగ్గ ఫలితం ఇచ్చేవాడు ఈశ్వరుడు, కర్మఫలప్రదాత గనక గతిప్రదాయ నమః, గుణనిధయే నమః, గంభీరాయ నమః. ఆయన సగుణ బ్రహ్మముగా వ్యక్తమైనప్పుడు పరిపూర్ణమైన అనంత కళ్యాణ గుణములతో రాజిల్లుతాడు. ప్రతి గుణము ఆయన వద్ద నిధిలా ఉంటుంది, తరగని గనిలాగా దివ్య గుణములు ఆయన నుంచి అనంతముగా ప్రకాశిస్తున్నాయి గనక గుణనిధయే నమః, గంభీరాయ నమః. గంభీరం అంటే గుహ శబ్దం లాంటిది, లోతైన వాడు బయటపడ్డంత తేలిగ్గా. పరమాత్మ తత్వమే గంభీరం, అంత తేలిగ్గా తెలియబడుతుందండి. సముద్రానికి గంభీరుడని పేరు. ఎందుకంటే సముద్రం మనకు బయట కనబడే నీరు కాదు, లోపల భూమికి మించిన మూడు రెట్ల ప్రపంచం ఉందిట. అంత ప్రపంచం ఏమైనా తెలిసిందా? మనకేమీ తెలియదు, బయట సముద్రమే కనబడుతుంది. మహాత్ములు అలా ఉంటారు అని చెప్తారు సముద్రంతో పోల్చుతూ. కానీ సముద్రమేవ గంభీ గంభీరం, సముద్రము వలె గంభీర స్వరూపుడై ఉన్నాడు కనుక గంభీరాయ నమః, గిరిజాత్మజాయ నమః, గూఢరూపాయ నమః. ఈ గకారనామములన్నీ కూడా గుహతత్వాన్ని వ్యాఖ్యానం చేస్తున్నాయి. గూఢరూపాయ నమః, గూఢరూపుడై ఉన్నవాడు. ఏకో దేవ సర్వభూతేషు గూఢ ఉపనిషత్తు. పరంపు మాంసం నిహితం గుహాయాం, రెండుకి తెచ్చుకోండి. గూఢం రహస్యంగా ఉంటాడట. రహస్యంగా అంటే ఇందా కొండ మీద గుహలో ఉన్నట్టు అని ఉదాహరణ చెప్పాం కానీ సరిపోదా ఉదాహరణ. దానికి ఉదాహరణలు భగవత్తత్వం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తా ప్రయత్నించడానికి పనికొస్తాయేమో తప్ప చివరంట పట్టుకు వేలాడకూడదు ఉదాహరణలు, తెలుసుకోండి. ఇక్కడ అప్పటికి అర్థమైపోయింది, కొండ మీద గుహలో ఉన్నట్టు ప్రతివారు హృదయంలో ఉంటాడు. కొండ మీద ఉండి దొరికిపోతాడు, గుహలో ఉంటే దొరకడు.
గుహలో ఎలా ఉన్నాడంటే గూఢుడై గుహలో ఉన్నాడు. అది చెప్పడం అండి. గుహలో గూఢుడై ఉన్నాడు. గూఢత్వం ఎలాంటిదంటే పాలలో వెన్నవలే, తిలల్లో తైలము వలే అలా ఉన్నట్ట. అంటే అందులో లీనమై ఉన్నాడు, కనిపించట్లేదయ్యా. అది గూఢ. ఎక్కడున్నాడు? సర్వభూతేషు ఉన్నవాళ్ళు ఎన్ని సర్వభూతములు బహువచనం ఉన్నవాడు ఆయన బహువచనుడైనా కాదు, ఏకహ. అతడే ప్రకాశ స్వరూపుడంగా ఏకో దేవ సర్వభూతేషు గూఢ. కానీ గూఢరూపాయ నమః అంటే మీరు పఠిస్తున్నప్పుడు ఏకకాలంలో సుబ్రహ్మణ్యుడు చేసిన లీలలు, రూపము, పరాక్రమం, ప్రతాపము, దయ అన్ని చూస్తూనే ఆయన హృదయంలో పరమాత్మగా ఉన్నవాడని స్ఫురణ ఎలా ఇస్తున్నాయి నామాలు చూడండి. గదహరాయ నమః. గద అనే మాటకి రోగం అని అర్థం. తర్వాత గ్రహాధీశాయ నమః. పాఠాంతరంలో గుణాధీశాయ నమః ఉంది. ఇదే నామం మరొక చోట ఉన్నది. పాఠాంతరంలో గ్రహాధీశాయ నామమే స్వీకార్యమని పెద్దలు నిర్ణయించారు. గ్రహములకు అధిపతి అంటే నవగ్రహాలకి అధిపతి అని చెప్పవచ్చు, కానీ నవగ్రహాలే కాదు. గ్రహాధీశాయ నమః చెప్పినప్పుడు సుబ్రహ్మణ్య తత్వం తెలుసుకోవాలి. సుబ్రహ్మణ్యుని గురించి పురాణాలు, భారతం ఏం చెప్తున్నంటే గ్రహములు అనేక ఉంటాయి. ఈ గ్రహాల పీడ అందరికీ ఉంటుంది. గ్రహపీడాం నివారయ అని ఒక మాట ఉన్నదండి. అంటే గ్రహపీడను పోగొట్టు. అయితే గ్రహాల పీడ అంటే తొమ్మిది గ్రహాల పీడ కాదు. కొంతమంది నవగ్రహాల పీడే గ్రహపీడ అనుకుంటారు, కానీ గ్రహాలు ఎన్నున్నాయో. ఒక ఆయన అన్నాడు, ప్లానెట్కి గ్రహం అనే మాట అనువాదం కాదు, గ్రహానికి సమమైన పదం ఆ భాషలో లేదు. అంటే ఆ భాషలో అక్కడ వ్యవహరించలేదు, వాటిలో ఇంకో దగ్గర వ్యవహరించవచ్చు. ఎందుకు గ్రహం అని పేరు పెట్టారు అది తెలియాలి కదా. అంత జ్ఞానం మన సంస్కృతికి ఉన్నదండి. అసలు జ్యోతిర్విజ్ఞానం భూమి మీద మొట్టమొదట గ్రహములు నక్షత్రములను మాట్లాడినదే వేదం, అక్కడి నుంచే వచ్చింది. గ్రహము అంటే దేని యొక్క ప్రభావం మన మీద ఉంటుందో దానికి గ్రహం అని పేరు. ఇంపాక్ట్, దాని సంచారము, దాని స్థితి మనపై ప్రభావం చూపిస్తే అంటే గ్రహించున్నది గ్రహం. అంటే మనల్ని పట్టుకుంటుంది అది. ఇక్కడ పట్టుకోవడం అంటే ప్రభావం చూపించడం. మనం పట్టుకునే శక్తి ఉంది కనుక దాని గ్రహం అని పేరు. అందుకే సూర్యాదుల్ని, సూర్యుడు నిజానికి ఒక భాషలో గ్రహం కాదు, సూర్యుని చుట్టూ గ్రహాలే. ఆ మాట మనము ఒప్పుకున్నాం. సూర్యుని గ్రహాణాం పతయే నమః అంటున్నాం ఎప్పుడో. గ్రహముల శాసకుడు సూర్యుడనే జ్ఞానం ఇప్పుడు వీడి విజ్ఞానం విచ్చుకోకముందే ఉందని మనకు తెలుస్తున్నది. కానీ సూర్యుని ఎందుకు గ్రహం అన్నారు? ఆ మాటకొస్తే నవగ్రహాలలో చంద్రుడు కనబడ్డు, అది ఉపగ్రహమే, ఉపమైన గ్రహం అన్నాగా. కనుక సూర్యచంద్రులు కూడా గ్రహాలుగా ఎందుకు చెప్పారంటే వాటి ప్రభావం మన మీద ఉన్నది. సూర్య ప్రభావం అనేది లేదు, అది ఫిజికల్గా కనబడుతోంది భౌతికంగా అందరికీ సూర్యుడి సంచారం ప్రకారంగా. అలాగే ఇతర గ్రహముల యొక్క సంచార ప్రభావం తప్పకుండా మన జాతకాల మీద ఉంటుంది. మన యొక్క జాతకంలో అంటే వ్యక్తిగతంగా వైయక్తికంగా ఎవడి జాతకంలో వాడి గ్రహస్థితి బట్టి గ్రహాల సంచారం బట్టి ప్రభావం మారుతుంటుంది. ఇది నమ్మినా నమ్మకపోయినా అనుభవంలో ఉన్న విషయమే, ప్రతి వారికి తెలిసినదే.
అవునా లేదా చెప్పండి? ఎన్ని కబుర్లు చెప్పినా అవి మాత్రం చూపించుకుంటారు ప్రతివాడు. అసలు జ్యోతిర్విజ్ఞానం చాలా అవసరం అండి. చాలామంది మన వేదాంతవాదులు అనుకుంటూ వీడిని తీసిపారేస్తారు, కానీ వేదంలో అంగమే జ్యోతిషం. పైగా వేద పురుషుడికి జ్యోతిష్ శాస్త్రం నేత్రస్థానం అని చెప్పారు ఇక్కడ. నేత్రస్థానం అంటే కన్ను, అదే లేకపోతే వేద పురుషుడు ఏమవుతాడు? కనుక షడంగముల వల్ల వేదం పరిపూర్ణంగా అర్థమవుతుంది. అందుకే జ్యోతిష్ శాస్త్రం చాలా గొప్పది. అందుకే జ్యోతిర్విజ్ఞానం అమ్మవారి రూపము అంటే లక్ష్మీ సహస్రనామాల్లో మనకు కనబడుతున్నది తల్లి యొక్క స్వరూపంట. దీనితో మనం ఎన్నో సాధించవచ్చండి, అందులో సందేహం లేదు. ఎప్పుడైనా బాధలు వచ్చినప్పుడు మాత్రం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా గ్రహశాంతులు ముందు చేయించుకుని తర్వాత నీ ఇష్టమనే చేసుకో. నువ్వు ఇలా వీటి బట్టి గ్రహాల బట్టి ఇలా ఉంటుందని చెప్తోంది, కానీ నువ్వు పరిష్కరించుకోవచ్చని సూచన కూడా ఇస్తోంది. కనుక ఆ జ్యోతిష్ శాస్త్రం అనేది ఋషులు మనకిచ్చిన అపారమైనటువంటి గొప్ప కారుణ్య స్వరూపం అండి. ఇక్కడ సామాన్యమైనది కాదు, ప్రతి శాస్త్రము ఉపకారమే. ఇది తెలియక ఏదో వేదాంతం ఒక్కటే గొప్పదని వీటన్నిటి తీసి పారేయడం కూడా ప్రమాదమే. కానీ ఇవి సాక్షాత్ మోక్షకారకములు కావు, కానీ క్రమశః కారకములే అంటూ ప్రమాణములు పురాణాల్లోనే చాలా చూపించారు. ఇవి చాలా అవసరం. ఆఖరి జ్యోతిర్విజ్ఞానం ప్రకారం ఈ జీవుడికి మోక్షం ఉందో లేదో కూడా చెప్పచ్చు, వాడి గ్రహస్థానం బట్టి అన్నీ ఉన్నాయండి. అయితే అలా ఉంది కనుక వస్తుంది, లేదు కనుక రాదు అనడానికి లేదు. నువ్వు సాధన దాన్ని బట్టి మరచుకోవచ్చు. కనుక ఇవన్నీ కూడా సాధకుడు మరచుకునే తీరు బట్టి దాని ప్రయోజనం తెలుస్తుందే తప్ప ఆ శాస్త్రాలను పట్టుకుని మళ్ళీ వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు మళ్ళీ ప్రమాదం. దేన్ని కాస్త మెచ్చుకున్న ప్రమాదం అండి ఈ దేశంలో. అది పట్టుకుని వ్యాపారం చేసేవాళ్ళు వీళ్ళు ఎక్కువైపోతుంటారు. వాటన్నిటికీ భక్తి అనే టైటిల్ కింద ఇస్తుంటారు. అది ఇంకా బాధాకరమైన అంశం ఇక్కడ. అలాంటి విషయాలు చెప్పట్లేదు, కానీ వాటి ప్రభావం కూడా ఉంటుంది. గ్రహము అనగా నేను అవగ్రహాలు కాదని కాదు, కానీ అది మాత్రమే కాదు. గ్రహాలు ఎన్ని రకాలు ఉంటాయో శాస్త్రంలో చెప్పారు. ఇక్కడ ఇంత ఎందుకు చెప్తున్నామంటే గ్రహాలని నిగ్రహించే శక్తి ఉన్నటువంటి వాడు సుబ్రహ్మణ్యుడు అని శాస్త్రంలో చెప్తున్నారు కనుకనే అన్నాడు. ఇక్కడ ఎన్ని గ్రహాలు ఉంటాయో ఒక్కసారి పేర్లు చెప్తాం, భయపడకండి ఎవరు కూడా.